نمسح على أرجلنا فنادى بأعلى صوته ويل للأعقاب من النار مرتين أو ثلاثا. رواه البخاري ومسلم. సోదరులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ సలాం శాసనం కలుగుగాక. ఆమీన్. ఈ హదీస్లో అబూ నోమాన్ అబూ అవానాతో ఈ హదీస్ విన్నారు. అబూ అవానా అబీ బిషర్తో ఈ హదీస్ విన్నారు. అబీ బిషర్ ఆయన యూసుఫ్ ఇబ్న్ మాహిద్తో విన్నారు. ఆయనేమో అన్ అబ్దుల్లా ఇబ్న్ ఉమర్ రజియల్లాహు తఆలా అన్హు వారితో ఈ హదీస్ విన్నారు. అబ్దుల్లా ఇబ్న్ ఉమర్ రజియల్లాహు తఆలా అన్హు దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారితో ప్రయాణంలో ఉండగా ఈ హదీస్ని తెలియపరిచారు. అబ్దుల్లా ఇబ్న్ ఉమర్ రజియల్లాహు తఆలా అన్హు వారు తెలియజేస్తున్నారు, మేము మక్కా నుంచి మదీనాకి ప్రయాణంలో ఉన్నాము. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రయాణంలో మాతో పాటే ఉన్నారు. సుబ్హానల్లాహ్. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారితో ప్రయాణం చేసే సౌభాగ్యం లభించిన సహాబాలు రిజ్వానుల్లాహు అలైహిం అజ్మయీన్. సుబ్హానల్లాహ్, ఎంత అదృష్టవంతులై ఉండాలి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారితో సఫర్ జర్నీ చేయడం. అయితే అబ్దుల్లా ఇబ్న్ ఉమర్ రజియల్లాహు తఆలా అన్హు వారు అంటున్నారు, మేము ప్రయాణంలో ప్రవక్త వారి సల్లల్లాహు అలైహి వసల్లం వారి కన్నా మేము ముందుకు వెళ్ళిపోయాము, ముందుకు వెళ్ళిపోయాము. సాఫర్నాహ ఫీ సఫరతిన్ సాఫర్నాహ. అయితే వెనకాల దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఉండిపోయారు. కారణం ఏంటి? ప్రయాణంలో మార్గం సాఫీగా లేనప్పుడు సహాబాలు ముందు ఆ మార్గంలో ప్రయాణం చేసేవారు. సాఫీగా లేనటువంటి ప్రయాణాలు, అల్హమ్దులిల్లాహ్ ఈరోజు ఉన్నటువంటి సౌకర్యాలు అప్పుడు లేవు కదా. అందుకని సహాబాలు ముందు పోయి దారి ఏమైనా అడ్డంకులు ఉంటే వాటిని తొలగించి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ప్రయాణం కోసం సాఫీ చేయడానికి కోసం వాళ్ళు ముందుకు వెళ్ళేవారు. అది అసలు ఉద్దేశం. అబ్దుల్లా ఇబ్న్ ఉమర్ రజియల్లాహు తఆలా అన్హు వారు అంటున్నారు, ప్రయాణంలో మేము వారి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి కంటే ముందు ఉన్నాము. అయితే ఒక చోట మేము దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి కోసం ఎదురు చూస్తూ ఉండగా దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు రానే వచ్చారు, మాతో కలిసిపోయారు. అయితే ఆ సమయంలో నమాజే అసర్ యొక్క సమయమైంది.
అసర్ నమాజ్ యొక్క సమయమైంది. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అసర్ నమాజ్ కోసం మీరు రెడీ అవ్వండి అన్నారు. వజూ చేస్తున్నారు. వధు వధు వజూ కాదు, వధు. ఫజఅల్నా నమ్సహు అలా అర్జులినా, మేము ప్రయాణంలో ఉన్నాం కదా, వధు చేసేటప్పుడు మేము మా కాళ్ళని కడిగేటప్పుడు ఈ అడుగు ఎడ వెనక భాగం ఏమంటాము, మడమ. మేము మడమ ఫజఅల్నా నమ్సహు అలా అర్జులినా ఫనాదా బిఆలా సౌతిహి, మేము మా కాళ్ళని కడుగుతూ ఉంటే వధులో అప్పుడు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఫనాదా బిఆలా సౌతిహి, బిగ్గరగా గొంతు పెంచి గట్టిగా వైలుల్ లిల్ అకాబి మినన్ నార్, వైలుల్ లిల్ అకాబి మినన్ నార్, వైలుల్ లిల్ అకాబి మినన్ నార్. వజూ చేసేవాడా నువ్వు మడమ సరిగ్గా కడుగు. కాళ్ళు కడిగేటప్పుడు మడమని పట్టించుకోరు చాలా మంది. ముందు నుంచి నీళ్లు వస్తే వెనకాల తడవదు. చాలా మందిని చూస్తూ ఉంటాం, వజూ చేసి మసీదులో ప్రవేశించిన తర్వాత వెనకాల పొడిగా ఉండిపోయింది. మరి వేరే వ్యక్తి చూసి అయ్యా మీది ఏమో కాలేదంటే మళ్ళీ పరిగెడతాడు. ఇక్కడ సహాబాలు అంటున్నారు, మేము మడమ కడిగాము కానీ కానీ అంత గట్టిగా రుద్దల, మేము అంత గట్టిగా మేము రుద్దల. ఆ సమయంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, వైలుల్ లిల్ అకాబి మినన్ నార్, ఈ మడమ సరిగా కడగకపోవడం మిమ్మల్ని నరకంలో తీసుకుపోతుంది అన్నారు. అది కూడా మర్రతన్ మర్రతైని ఔ సలాత, రెండు సార్లు లేదా మూడు సార్లు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు బిగ్గరగా అన్నారు, మడమ సరిగ్గా కడగకపోవడం మిమ్మల్ని నరకంలోకి తీసుకుపోతుంది. అల్లాహు అక్బర్. వధులో లోపం ఉంటే మడమ సరిగ్గా కడగకపోయినా మడమ కడిగి చూడండి, వధు ఎందుకు చేస్తాం? నమాజ్ కోసం, నమాజ్ కోసం. ఆ నమాజ్ కోసం చేసేటువంటి వధువులు ఒకవేళ మడమ సరిగ్గా కడగకపోతే జహన్నం అన్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు. సహీ బుఖారీ హదీస్లో ఇక్కడ చూడండి, ఇమాం బుఖారీ రహమతుల్లాహి అలైహి వారు ఇక్కడ ప్రత్యేకంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు గొంతు పెంచిన అంశాన్ని ఇక్కడ హైలైట్ చేశారు హజరత్ ఇమాం బుఖారీ రహమతుల్లాహ్. అందుకే ఈ హదీస్కి ఏమని పేరు పెట్టారంటే మన్ రఫా సౌతహు బిల్ ఇల్మి, జ్ఞానం జ్ఞానం గురించి ఎదుటి వారికి బోధించడానికి గొంతు పెంచవచ్చు.
బిగ్గరగా అరవవచ్చు. అసలు వాస్తవానికి దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి గురించి జాబిర్ రజియల్లాహు తఆలా అన్హు వారు అంటున్నారు. జాబిర్ రజియల్లాహు తఆలా అన్హు వారు యొక్క హదీస్ని ఇక్కడ మళ్ళీ కోట్ చేస్తున్నారు ఇమాం బుఖారీ రహమతుల్లాహి అలైహి వారు. జాబిర్ రజియల్లాహు తఆలా అన్హు వారు అంటున్నారు, లైస బిసఖాబిన్, లైస బిసఖాబిన్ అంటే ఏంటి? లైస బిసఖాబిన్ అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇంకా ఈ లోకంలోకి రాకముందు, ఇంకా మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు పుట్టకముందు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క గుణగణాల గురించి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తౌరాత్ మరియు ఇంజీల్ గ్రంథాల్లో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క రూపం ఎలా ఉంటుంది, పర్సనాలిటీ ఎలా ఉంటుంది, హావభావాలు ఎలా ఉంటాయి, గుణగణాలు ఎలా ఉంటాయి అనేది చర్చ చేశారు సుదీర్ఘంగా. అయితే ఆ చర్చలో ఆ చర్చలో గత గ్రంథాల్లో, ఖురాన్లో కాదు, హదీసుల్లో కాదు, ప్రవక్త వారు ఇంకా ప్రపంచంలోకి రాకముందే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా లైస బిసఖాబిన్, లైస బిసఖాబిన్, ఆయన గొంతు పెంచే వ్యక్తి కాదు, గొంతు పెంచి మాట్లాడే వ్యక్తి కాదు అని వారి గురించి గత గ్రంథాల్లో తెలియపరిచారు. అందుకే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చాలా అరుదుగా చాలా అరుదుగా గొంతు పెంచేవారు. ఎప్పుడైనా జుమా ఖుతుబాలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు కాస్త గొంతు పెంచేవారు. కానీ ఈరోజు గొంతు పెంచి అరవకపోతే జుమా ఖుతుబాలో మజా రాదు జనాలకి. ఎంత గట్టిగా అరిస్తే అంత పెద్ద ఆలిం. మాట ఏం చెప్పాడు అనేది కాదు, గట్టిగా అరిచాడా లేదా కేకలు బొబ్బలు. సోదరులారా, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అరుదుగా జుమ్మా ఖుతుబాలో కూడా కాస్త గొంతు పెంచేవారు. వారు గొంతు పెంచే వ్యక్తి కాదు అని గత గ్రంథాల్లో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యూదులకు నసారాలకు తెలియజేసిన తర్వాత ఇక్కడ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు గొంతు పెంచి గట్టిగా మర్రతైన్ ఔ సలాస, రెండు సార్లు లేదా మూడు సార్లు వైలుల్ లిల్ అఖబి మినన్ నార్, వైలుల్ లిల్ అఖబి మినన్ నార్, మీరు మడమ సరిగా కడగకపోవడం మిమ్మల్ని జహన్నంలో తీసుకుపోతుంది, మిమ్మల్ని నరకంలో తీసుకుపోతుంది అని చెప్పేసి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు గట్టిగా బిగ్గరగా చెప్పడాన్ని ఇక్కడ ఇమాం బుఖారీ రహమతుల్లాహి అలైహి వారు ఇల్మ్ ఇల్మ్ జ్ఞానం ఎదుటి వారికి బోధించడానికి గొంతు కాస్త పెంచి మాట్లాడవచ్చు. ఇది హదీస్ దలీల్ ఇక్కడ తీసుకొచ్చారు ఇమాం బుఖారీ రహమతుల్లాహి అలైహి వారు. సోదరులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ కూడా ప్రామాణిక హదీసుల ప్రకారంగా జీవితాన్ని గడిపేటువంటి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. సుబ్హానల్లాహి బిహమ్దిహి సుబ్హానకల్లాహుమ్మ బిహమ్దిక అష్హదు అన్ లా ఇలాహ ఇల్లా అంత అస్తగఫిరుక వ అతూబు.